Hi, hello everyone, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Welcome back to my channel Jyothikolisetty. And అలాగే ఈ Vlogలో మా కమ్యూనిటీలో జరిగిన గణేష్ Nimmajjanam గురించి చెప్దాం అనుకుంటున్నాను. అండ్ అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ బ్యాక్కి వెళ్ళిపోయి సబ్స్క్రైబ్ చేసేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కారంటే నేను ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్ని. అలాగే ఇవాళ Vlogలో మన గణేష్ పూజ మా కమ్యూనిటీలో జరిగింది, అలాగే గణేష్ Nimmajjanam ఎలా జరిగిందో ఈ Vlogలో చూసేయండి. అండ్ మా కమ్యూనిటీలో వచ్చేసి ఇది ఫస్ట్ వార్షికోత్సవము. పిల్లలందరూ కలిసి గేదర్ అయ్యి ఈ గణేష్ని పెట్టుకున్నారనమాట. అయితే గణేష్ పూజలు కానీ Nimmajjanam కానీ ఎంత బాగా జరిగిందంటే కన్నుల పండుగ జరిగింది. విడిగా ఉన్నప్పుడు అందరి పనులు వాళ్ళకు ఉంటానే ఉంటాయి కదా. ఇలాంటప్పుడే కదా మనం అందరం కూడా గేదర్ అయ్యేది. ఇలాంటి పండుగలు ఉత్సవాలు ఉన్నప్పుడు మనం ఇంకా గేదర్ అయిపోయి అందరం సరదాగా గడుపుతూ ఉంటాము, సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. అండ్ గణేష్ నిమజ్జనంకి వస్తే అస్సలు గణేష్ Nimmajjanam చేయబుద్ధి కాలేదు. ఎందుకంటే మా గణేష్ చాలా కళగా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు. పూజలు అయితే బ్రహ్మాండంగా జరిగింది. మార్నింగ్ ఈవినింగ్ పూజలు చేసుకుంటూనే ఉన్నాము. 3 డేస్ జరిగినవి. 3 డేస్లో మార్నింగ్ ఒకళ్ళు, ఈవినింగ్ ఒకళ్ళు, అలాగా 3 డేస్ మేము పూజలు చేసుకున్నాము స్వామికి. ఒక్కొక్కళ్ళ పీటల మీద కూర్చొని పూజ జరిపించి ప్రసాదాలు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము. సో ఆ 3 డేస్ అసలు ఎలా గడిచినాయో కూడా అర్థం కాలేదన్నమాట. చాలా బాగా గడిచినవి. అందరం అలా గేదర్ అవ్వడం, కాసేపు స్వామివారి పూజ చూసుకోవడము, ఇంకా అది అయిపోయినాక ప్రసాదాలు డిస్ట్రిబ్యూషన్, ఆ తర్వాత ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకోవడము. ఈజీగా 2 to 3 hours అలా గ్రూప్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. పూజలు కూడా చాలా బాగా జరిగినవి. చిన్న లేదు పెద్ద లేదు అన్నట్టు అందరము ఎంజాయ్ చేసామన్నమాట. మీ లోకాలిటీలో కూడా ఎలా జరిగినవి గణేష్ ఉత్సవాలు, అలాగే మీరు ఎన్ని రోజులకి గణేష్ Nimmajjanam చేశారో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను. మీకు అదే అందరూ ఎన్నెన్ని రోజులకి గణేష్ నిమజ్జనాలు చేస్తున్నారు అని చెప్పేసి. ఆల్రెడీ గణేష్ నిమజ్జనాలు స్టార్ట్ అయిపోయినాయి కదండి, అందరూ దాదాపు కంప్లీట్ అయిపోయినట్టే. మన హైదరాబాద్లో జరిగింది అంటే ఇంకా దాదాపు అయిపోయినట్టే. సో ఇంకా మీ కమ్యూనిటీలో కూడా ఎలా జరిగిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అది ఫస్ట్ డే అయిపోయినాక ఇంకా సెకండ్ డే ఇలా చేసుకున్నాము. కుంకుమ పూజ కండక్ట్ చేసుకొని స్వామివారి దగ్గర అందరము ఆడవాళ్ళం అందరం కలిసి కుంకుమ పూజ శ్రీ సూక్తంతో అయ్యగారు అందరికీ పూజ చేయించారు. చాలా బాగా జరిగింది ఈ పూజ కూడా. అందరం పార్టిసిపేట్ చేసాము కుంకుమ పూజలో. అండ్ అలాగా కుంకుమ పూజ అది జరిగినాక ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ చేసేసుకున్నాము. తర్వాత
16,116. ఏమి ఏమి మహాభాగ్యము! ఇందులో ఏదో ఉన్నది, ఇందులో ఏదో మర్మం ఉన్నది. ఇది ఏదో అటుపక్క ఇటుపక్క క్షుణ్ణంగా పరిశీలించి ఈ లడ్డు ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
చూశారు కదా, ఇంకా ఆ పూజ కార్యక్రమము భోజనాలు కంప్లీట్ అయిపోయినాక ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి లడ్డు వేలం పాట కండక్ట్ చేశారు. లడ్డు వేలం పాట కూడా చాలా ఘనంగా జరిగిందనమాట. చాలా ఘనంగా అంటే చాలా కాస్ట్ కూడా అనమాట. బాగా లడ్డు పాట పోయినది అనమాట. అండ్ మీ వైపు కూడా ఇలా లడ్డు వేలం పాటను కండక్ట్ చేస్తారా?
అంటే 12,000 రూపాయలు. హాయ్ రే, హాయ్ రే, బలి రే, బలి బలి రే, ఏమి మహత్యము!
అమ్మ చిన్నదే రేటు అడిగి తీసుకురా.
ఏమి ఈ గోగుల సీతారామయ్య నగర్లోని ఇంత మహాభాగ్యమా?
ఇలా లడ్డు వేలం పాట జరుగుతూ ఉంది. అస్సలు అనుకోకుండా పలికిన ధర అని చెప్పచ్చు అనమాట. ఎంత ధర పలికింది అంటే ఫర్దర్గా చూద్దురు కానీ ఇలాగ లడ్డు వేలం పాట 16,000 దాకా పోయింది. వీళ్ళే ఇంకా లడ్డు వేలం పాట పాడిన వాళ్ళు. సో వాళ్ళకి ఇంకా పాట అనేది కంప్లీట్ అయిపోయినాక వాళ్ళకి ఇంకా సన్మానం చేయించి పంతులు గారు వాళ్ళకి లడ్డూని వాళ్ళ తల మీద పెట్టేసి ఊరేగింపు స్టార్ట్ చేశారు. కానీ గణేష్ ఉత్సవాల్లో ముఖ్యంగా పూజలకి ఎంత ఇంపార్టెంట్ ఉంటుందో స్వామివారి లడ్డుకు కూడా అంతే ఇంపార్టెంట్ ఉంటుంది, అంత వాల్యుబుల్ ఉంటుంది. అండ్ అందరికీ సెంటిమెంట్ కూడా కదా, ఆ లడ్డు పాట పాడడం వల్ల మనకు కూడా ఏదో మంచి జరుగుతుంది అనేది ట్రస్ట్ చేస్తూ ఉంటారు. అండ్ అందరూ ఏమో తెలియదు కానీ నాకు తెలిసినంత వరకు, నా సరౌండింగ్లో చూసినంత వరకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే నేను ఈ విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, కానీ నాకు అనిపించింది చెప్తాను. సో ఎక్కడ చూసినా కూడా లడ్డు పాట ఒకళ్ళకొకళ్ళు పోటాపోటీగా పాడుతూ ఉంటారు. అండ్ యాంగ్జైటీగా ఉంటుంది, ఎవరెంత పాడేస్తున్నారు అని చెప్పేసి. అండ్ మేము కూడా లడ్డు వేలంపాటలో పాల్గొన్నాము. కానీ స్వామి ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారనేసి ఇంకా అనుకున్నామన్నమాట. సో లడ్డు వేలంపాట వీళ్ళైతే కైవసం చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా ఊరేగింపుగా వాళ్ళ ఇంటి దగ్గర దాకా తీసుకెళ్ళి ఆ లడ్డు వాళ్ళ ఇంట్లోకి చేర్చి గణపతి బప్ప మోరియా అని చెప్పుకుంటూ వాళ్ళ దగ్గర అయ్యగారు పూజ చేయించారు వాళ్ళ ఇంట్లో. అలాగా పూజ జరుగుతుందన్నమాట వీళ్ళ ఇంట్లో. అండ్ ఈ విధంగా పూజ జరుగుతున్నది. అందువల్ల అందరం ఇంకా వాళ్ళ ఇంటికే వెళ్ళిపోయి కాసేపు ఒక పావు గంట అలా జరిగిందనమాట వాళ్ళ ఇంట్లో పూజ. మేమందరం కూడా ఇంక అక్కడే ఉండి పూజ అంతా చూసేసి హారతి తీసుకొని ఇంకా ఊరేగింపుకి రెడీ చేసి స్టార్ట్ చేసామన్నమాట.
ఇంకా అవతల భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా అవతల భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా అవతల భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా అవతల భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
మీది రేపు ఆదివారం. ఎవరిది? ఇది ఆదివారమా? వెనకదా?
జై
జై
జై.
మిమ్మల్ని చూసి భయపడి తగ్గుతున్నాయి, ఇక్కడ కూడా భయపడతావా ఏంది?
ఇంకా అలా వాళ్ళ ఇంట్లో పూజ చేసుకొని హారతి అవి తీసుకున్నాక స్వామివారిని ఇంకా మేము తీసుకొచ్చిన వెహికల్ మీద ఎక్కించేసి అండ్ స్వామికి కూడా మంగళహారతులు ఇచ్చేసి స్వామి సంతోషంగా చూడమని చెప్పేసి ఇంకా ఇక్కడ కోలాటం వేస్తున్నాము. ఎంతైనా స్వామిని కోలాహలంగా తీసుకెళ్ళడమే కదండి మనకు మహద్భాగ్యం. సో అలాగా స్వామివారికి కోలాటం వేసేసి స్వామివారి వీడ్కోలు చెప్పాము. అయితే జరిగింది 3 రోజులైనా చాలా కోలాహలంగా చేసుకున్నాము స్వామివారి పూజలు, స్వామివారి వేడుకలు. అండ్ ఇలాగే ప్రతి సంవత్సరం కూడా బాగా ఇంకా బాగా చేసుకోవాలి, ఇంకా బాగా అందరినీ సంతోషంగా చూడమని చెప్పి స్వామివారికి వీడ్కోలు పలికేసాము. అండ్ ఆ టైంలో ఫ్లడ్స్ కూడా వచ్చి ఉన్నాయి కదండి, వర్షము, ఆ పూజలు అయితే చాలా బాగా జరిగిందండి. అంతే కదా, భగవంతుడు తలుచుకుంటే మనం ఎంతటి వాళ్ళం ఆయన ముందు. ఆయన చేయించుకోవాలనుకున్నాడు, మనం చేసేసాము అంతే. ఫెస్టివల్ వచ్చి నన్ని రోజులు పట్టలేదు స్వామివారిని మళ్ళీ పంపించడం కూడా. అసలు ఎంత సందడిగా జరిగిందంటే రియల్లీ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, అందుకే అన్నిసార్లు చెప్పేస్తున్నాను. అలాగా స్వామివారి నిమజ్జనానికి మాకు నియర్ బైలో ఉన్న చెరువు దాకా అందరము వెళ్ళాము. చిన్న పెద్ద బాయ్ గర్ల్ అని తేడా లేకుండా అందరము వెళ్ళాము స్వామివారి నిమజ్జనానికి. సో అప్పుడు బాగా ఫ్లడ్స్ కూడా వచ్చిండి, రెయిన్స్ అవి ఉన్నాయి కాబట్టి చెరువులో కూడా చెరువు నిండా వాటర్ ఉన్నాయి. అండ్ ఎప్పుడు నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా. అలా ఇంకా స్వామివారిని చిన్నగా దించి పంతులు గారు అక్కడ కూడా పూజ చేయించారు అందరి చేత. అలా పూజ చేసేసి స్వామివారి కొబ్బరికాయ కూడా నివేదన చేసేసి వినాయకుడిని ఆమె తల్లి దగ్గరికి, అంటే ఆ గంగమ్మ ఒడిలోకి చేర్చేసాము. కానీ కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే విగ్రహం చాలా కలగా ఉంది. ఎంత బాగుందంటే అస్సలు వదలబుద్ధి కాలేదు, అంత బాగా ఉందన్నమాట. ఆయన ఫేస్ చాలా కలగా అనిపించింది. సో కొంచెం బాధేసింది, కానీ తప్పవు, కొన్ని కొన్ని విషయాలు తప్పవు. అలాగా లాస్ట్ టైం స్వామివారిని కూడా చూసేసి స్వామివారిని Nimmajjanam చేసేసాము. ఈ విధంగా మా గల్లీ గణేష్ నిమజ్జనాన్ని జరుపుకున్నాం. అలాగే అక్కడ ఇంకా కూడా గణేష్ నిమజ్జనానికి తీసుకొచ్చారనమాట. చాలా వచ్చినవి అక్కడ, అది చూసాము. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ Like చేయండి, అలాగే ఎలా ఉందో Comment చేసేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటు మర్చిపోవద్దు. Thanks for watching and thanks for giving your valuable time. Thank you and bye bye.